ఫ్యాబ్రిక్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది ప్యూర్ ఖడీ జార్జెట్ అండి. ప్యూర్ ఖడీ జార్జెట్లో న్యూ కలెక్షన్, డిఫెక్ట్ తగిలిన ప్రోడక్ట్ అంటండి. సో అందుకని చెప్పేసి చాలా రీజనబుల్ ప్రైస్కి మార్కెట్ అయితే రిలీజ్ అయిపోయింది. మార్కెట్ కనుక రిలీజ్ అవ్వకపోతే ఈజీగా 2000 దాకా సేల్ చేయాల్సినటువంటి ఐటమ్ అంటే మన దగ్గరే. సో షాప్స్లో ఏ ప్రైజింగ్ ఉంటుందో మీకు తెలుసు. ఇవన్నీ కూడా ప్యూర్ ఖడీ జార్జెట్స్ అండి. శారీ వచ్చేటప్పటికి ఇలా గోల్డ్ జరీ వీవింగ్తో ఏ మాదిరి వస్తుంది అనమాట మనకి. విషయం ఏంటంటే ఈ మధ్యన ఈ జార్జెట్స్ అన్నిటికీ ఇలాగ బబుల్ దిగిపోతుందండి. మీకు బబుల్ కనిపిస్తుంది కదా, వైట్ బబుల్. సో బబుల్ దిగిపోతుంది, అందుకని చెప్పేసి రీజనబుల్ ప్రైజెస్లో మార్కెట్ రిలీజ్ అయిపోయింది. సో హాఫ్ ప్రైస్కే వచ్చిందండి, only for the price of 999. And పళ్ళులో కూడా మీకు ఈ మాదిరి డిఫెక్ట్ అంటే మీరు క్లియర్గా చూస్తే కానీ తెలీదు, లేకపోతే తెలిసి అంతగా ఏం తెలీదు. మామూలుగా తెలియట్లేదండి, మళ్ళీ చెప్తున్నాను, మీరు మరీ జూమింగ్ చేసుకుని చూసుకుంటే కానీ తెలీదు. అలాంటి ఐటము ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, నేను క్లియర్గా చెప్తున్నాను. బబుల్ వచ్చింది శారీకి, బబుల్ తగలడం వల్ల డిఫెక్ట్, ఆ డిఫెక్ట్ తగలడం వల్లనే మనకి ఈ ప్రైజింగ్లో ఉంది. శాంపుల్కి 3 డిజైన్స్, 3 అన్నీ వద్దు, 3 డిజైన్స్ 3 సెట్స్ తీసుకున్నామండి. ఉన్న 3 సెట్స్ 3 డిజైన్స్ చూపిస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఫస్ట్ చూస్తుంది మీరు sky blue colour, onion pink colour. ప్రతిదానికి పళ్ళు వస్తుందండి, అదేవిధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇలాగా బబుల్ తగిలింది, ఇట్లా వైట్గా వచ్చింది కదండి, అది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ఫినిషింగ్లోనే అలా వచ్చిందనమాట. సో వాళ్ళు కూడా ఏం చేయలేరు, అందుకని చెప్పేసి ఆఫ్ ప్రైస్కి మార్కెట్ అయితే రిలీజ్ అయిపోయింది. Only for the price of 999 మాత్రమేనండి, 999 మాత్రమే. All over India free shipping అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. నేను ఒకటికి 2 సార్లు చెప్తున్నానండి, బ్లౌజ్ వచ్చినాయి బ్లౌజ్ వచ్చినాయి చెప్తున్నాము, లేని లేవని చెప్తున్నాం. ఈ శారీస్ అన్నిటికీ బ్లౌజెస్ వచ్చేసినాయి.
దగ్గర చూస్తే తెలుస్తుందండి.
మీరు క్లియర్గా చూస్తే కానీ తెలియదండి, లేకపోతే తెలీదు. ఇది మెంతి ఎల్లో కలర్ కాదు, అట్లా అని గ్రీన్ కలర్ కూడా కాదు, చాలా బాగుంది కలర్. రియల్గా ఫోన్కి ఎల్లో కనిపిస్తుంది కానీ కొంచెం ఎల్లో గ్రీన్ మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది colour. Onion pink colour, lavender colour అండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేప్పటికి 999 అండి. ప్యూర్ ఖడ్డీ జార్జెట్ అండి, ప్యూర్ ఖడీ జార్జెట్, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. డిఫెక్ట్ అనేది ఏదైతే పోగు అనేది వచ్చిందో అదే డిఫెక్ట్ అండి. కొన్నిటికి వచ్చినాయి, అన్నిటికీ రాలా. సెట్లో 2-3 వచ్చినా చాలు కదండి, మళ్ళీ ఆ 2-3టికి చెప్పలేకపోతే మొత్తం అంతా ప్రాబ్లం అవుతుంది. So peach colour, grey colour, yellow colour, blue colour, pastel green colour, అట్లాగా టోటల్ ఇవన్నీ కూడా ఒక సెట్ అండి. ఈ కలర్ ఈ డిజైన్స్ అన్నీ ఒక సెట్, సేమ్ డిజైన్సే వస్తాయి ప్రతి సెట్కి, కాకపోతే సేమ్ కలర్స్ వస్తాయి, బట్ డిజైన్స్ అనేవి మారుతాయి అన్నమాట. ఓకేనా? ఇక్కడ వరకు ఈ కలర్స్ అండ్ అదే సిండిల్లో ఈ డిజైన్లో ఈ కలర్స్ చూసామండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి చిన్ని చిన్ని బుటీస్తో. ఒకప్పుడు ఇవన్నీ మీరు అందరూ 1500 నుంచి 2000 దాకా కొన్నిటువంటి శారీసేనండి. అప్పుడు మీకు డిఫెక్ట్ రాలేదు, సో లక్కీగా డిఫెక్ట్ రాలా. ఇప్పుడు కూడా ప్రాబ్లం ఏం లేదండి, మనం క్లియర్గా చూస్తే కానీ తెలియదు. అండ్ ఇందు కూడా ఇదిగోండి ఇలా వైట్ బబుల్ వచ్చింది, కానీ క్లియర్గా చూస్తే కానీ తెలియదు. మంచి చామంతి ఎల్లో అండి.
ఇది కూడా పీచ్ పింక్ మిక్స్డ్ కలర్, ఇది పేస్టల్ కలర్. 999 మాత్రమేనండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 999. Grey colour అండి, లావెండర్ కలర్. జార్జెట్ అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి. ఆనియన్ కలర్ అండి. అండ్ ఇది మనకి చెప్పాను కదా, గ్రీను ఎల్లో మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉందన్నమాట ఆ కలర్. సో ఇందులో కూడా సేమ్ కలర్స్ వస్తాయి, బట్ డిజైన్స్ అనేవి మారుతాయండి. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఏ డిజైన్కైనా బబుల్ అనేది వస్తుందండి, ఎక్కడైనా రావచ్చు. ఒక దాంట్లో పళ్ళు రావచ్చు, కొన్ని వాటికి బార్డర్స్ రావచ్చు. ఏదైనాటికి కానీ మీకు క్వాలిటీ మాత్రం తగ్గేటటువంటి క్వాలిటీ కాదండి, హై క్వాలిటీనే. బట్ బబుల్ అనేది కామన్ అండి. ఇదిగోండి ఇట్లా బబుల్ అనేది కామన్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. నేను గట్టిగా మాట్లాడడానికి కూడా, మీకు చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. బట్ క్వాలిటీ మాత్రం అదిరిపోతుందండి. సో సూపర్ క్వాలిటీ అన్నమాట. కాకపోతే దీని డిఫెక్ట్ వల్ల దీనికి వాల్యూ పడిపోయింది. అదే ఇది బాగుంటే దీని వాల్యూ చక్కగా చాలా మంచి క్వాలిటీ అన్నమాట. అంత మంచి క్వాలిటీ అండి. ప్యూర్ జార్జెట్ అండి. మీరు నార్మల్గా రోలింగ్ గట్రా ఏం చేయించుకోక్కర్లేదు, మంచి జార్జెట్. సో ఈ బాక్సుల డిజైన్స్లో కూడా మీకు కలర్స్ అనేవి చూపించేస్తున్నాను. ప్రతిదానికి రిచ్ పళ్ళులు వస్తాయండి, ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి, హ్యాండ్స్కి బార్డర్స్ వస్తాయి. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైజింగ్ అండి, 999 మాత్రమే. మొత్తం 3 సెట్స్ అయితే ఉన్నాయి. 3 సెట్స్ కూడా 3 8 కలర్స్, ఒక్కొక్క కలర్ 8 8 పీసెస్ ఉన్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా బుకింగ్ అనేది చేసుకోండి. డ్యామేజెస్ అయితే ఏమీ లేవు. బట్ బబుల్ అనేది మీకు మిస్టేక్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బబుల్ అనేది మిస్టేక్. వీటికి మీకు మోస్ట్లీ బబుల్ మాత్రమే మిస్టేక్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వీటికి ఈ సెట్లో కొన్నిటికి రాలా, అలా రాలేదని చెప్తే మళ్ళీ ఇదిగోండి వచ్చింది. మీరు క్లియర్గా చూస్తే కానీ తెలియదండి, పర్టిక్యులర్గా పట్టుకుని చూస్తే కానీ తెలియదు. లేకపోతే చక్కగా యూస్ చేసుకోవచ్చండి, అంత ప్రాబ్లం కూడా లేదు. చిన్న చిన్న అకేషన్స్కి ఈ సమ్మర్లో జార్జెట్ చాలా యూజ్ అవుతుంది మీకు. కాటన్, జార్జెట్, లైట్ వెయిట్ చాలా బాగా యూజ్ అయ్యేటువంటి శారీసే. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 999, all over India free shipping అండి. జస్ట్ 3 సెట్స్ మాత్రమే ఉన్నాయి. మీరు వెంటనే మెసేజ్ చేస్తే మేము రిప్లై ఇస్తాము. డిస్క్రిప్షన్లో మెసేజ్ నెంబర్ అనేది, వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.